నమస్తే, welcome to Rudra TV. బ్రిటన్లో ఎమర్జెన్సీ పరిస్థితులు నెలకొన్నాయి. anti immigration లా పేరుతో దాదాపు 1,50,000 మంది బ్రిటన్లు రోడ్లపైకి వచ్చి వలసదారులు మాకొద్దు అనే ప్లకార్డులతో తమ నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. పోలీసులు వారిని ఆపే ప్రయత్నం చేసినా కూడా వారు పోలీసులపై దాడులు చేస్తున్నారు. చరిత్రలోనే ఇది అతిపెద్ద నిరసన సెగ. వారు అక్రమ వలసదారులను మా దేశం నుంచి పంపేయండి, మా ఉద్యోగాలు మాకు కావాలి, మాకు రావాల్సిన ఉద్యోగాలన్నీ వలసదారులకే వెళ్తున్నాయి, దానివల్ల దేశ సంపద దోచుకెళ్లిపోతున్నారని వారు నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఇంటి పనుల నుండి సాఫ్ట్వేర్ జాబుల వరకు ప్రతిదీ వారికే వెళ్తున్నాయి అని వారి ప్రధాన ఆరోపణ. అక్కడ రాబిన్సన్ అనే ఒక యాంటీ ఇస్లామిక్ సోషల్ యాక్టివిస్ట్ ఉన్నాడు. అతనే ఈ యాంటీ ఇమిగ్రెంట్స్ అనే వాదనతో ఇంతమందిని పోగు చేయగలిగాడు. అంటే అతనేమీ మామూలు వ్యక్తి కాదు. మామూలుగా ఇతను ఎవరైనా తమ దేశంలోకి అక్రమంగా చొరబడి సంపదను దోచుకెళ్లిపోతారో అక్కడ అతడు ప్రత్యక్షమవుతాడు. కానీ ఇప్పుడు అక్కడి నుండి భారతీయులను వెళ్లిపోమ్మంటున్నారని కొన్ని తప్పుడు సమాచారాలు వస్తున్నాయి. కానీ వాస్తవానికి యూకేలోకి ఇస్లామిక్ దేశాల నుండి పడవల ద్వారా అక్రమంగా వలస వచ్చి ఎలాంటి అనుమతులు లేకుండా కొందరు అక్కడే సెటిల్ అవుతున్నారు. ఇది అతడి వాదన. ఇందులో తప్పేమీ లేదు. కానీ ఏ దేశ మీడియా ఆ దేశం వారిని బ్రిటన్ నుండి వెళ్లిపోమ్మంటున్నారు అని తప్పుడు వార్తలని ప్రచారం చేస్తున్నారు. నిజంగా యూకే స్టాండర్డ్ రూల్స్ ప్రకారం సరైన వీసా పొంది అక్కడ నివసించే వారిని అతనేమి అనడం లేదు. మామూలుగా యుఎస్ఏ ఇంకా యూకే లాంటి దేశాల్లో అక్కడి లోకల్ వాళ్ళు పని చేయడానికి ఇష్టపడరు. అందుకే ఆ దేశాల్లో యూత్ మొబిలైజేషన్ కింద వీసాలు ఇస్తుంటారు. మా దగ్గర టెక్నికల్ పర్సన్స్ చాలా తక్కువ ఉన్నారని యూత్ ని బ్రిటన్ కి రమ్మంటారు. సాధారణంగా ఆ దేశాల్లోని రెస్టారెంట్స్ లో, కాఫీ షాప్స్ లో, హోటల్స్ లో, పెట్రోల్ బంక్స్ లో ఇండియన్స్ ఎక్కువగా పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ ఉంటారు. అది వారి ఫీజులు, ఇతరత్ర ఖర్చుల కోసం చేస్తుంటారు. ఎందుకంటే మన భారతీయులు కొంచెం కష్టపడి పనిచేసే మనస్తత్వం ఉన్నవారు కాబట్టి. మరి యూరోపియన్ యువత మాత్రం అలా కష్టపడడానికి ఇష్టపడరు. రాను రాను నిజంగా అక్కడి యూత్ ఉద్యోగాలు కావాలన్నా దొరికే పరిస్థితి లేదిప్పుడు. ఇది ఇలానే ఇంకో 2-3 సంవత్సరాలు ఉంటే ఇంకా అక్కడి వారి పరిస్థితి ఏంటి అని కనీసం మనం ఒక మూమెంట్ ని రైజ్ చేయాలి అంటే లోకల్ మూమెంట్స్ ని నేషనల్ మూమెంట్స్ చేయాలని ఈ రోబిన్సన్ అనే వ్యక్తి ఈ anti immigration మూమెంట్ ని లేవనెత్తాడు. కొంతమంది గో బ్యాక్ ఇండియన్స్ అని, కొందరేమో గో బ్యాక్ ఇస్లామిక్స్ అని, కొందరేమో గో బ్యాక్ ముస్లిమ్స్ అని వారి నిరసనను వ్యక్తం చేస్తున్నారు. బ్రిటన్ గవర్నమెంట్ తీసుకునే కొన్ని ఆర్థిక సంస్కరణలు కావచ్చు, ఆర్థిక విధానాలు కావచ్చు, విచిత్రంగా ఉంటాయి. అందుకే ఇప్పుడు ఇక్కడి పరిస్థితి అలా తయారైంది. అక్కడ చదువుకోవడానికో లేదా ఇంకో దానికో వీసా తీసుకుని నివసించే వారి వీసా గడువు ముగిసే టైం అయిందనుకోండి, అక్కడ వారు వీళ్లకు ఒక అవకాశం కల్పిస్తారు. అదేంటంటే బ్రిటన్ లోకల్ వాళ్ళు అక్కడ కొన్ని కంపెనీస్ ని స్థాపించి మాకు డబ్బులిస్తే మీకు వీసా పొడిగిస్తామని వారికి ఆఫర్ చేస్తారు. 15 నుంచి 20 లక్షలు మాకిస్తే మీ వీసా పొడిగిస్తామని ఆఫర్ చేస్తారు.
మరి ఆ దేశం విడిచి వెళ్ళొద్దు అనుకునేవారు ఆ డబ్బులు చెల్లించి అక్కడ నివసిస్తే తప్పెవరిదవుతుంది? ప్రభుత్వం తీసుకుంటున్న తప్పుడు నిర్ణయాల వల్లే కదా ఇదంతా జరుగుతుంది. అక్కడ ఆస్ట్రేలియా నుంచి వెళ్ళిపోమంటున్నారు, అమెరికా నుండి వెళ్ళిపోమంటున్నారు, యూకే వదిలి వెళ్ళిపోమంటున్నారు. తప్పులు అక్కడి ప్రభుత్వాలు చేసి పాపం స్టూడెంట్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచిస్తే లోన్లు తీసుకోనో లేక ఆస్తులు అమ్ముకోనో తల్లిదండ్రులు సంపాదించిన దానితోనో ఏదైనా గాని లక్షల లక్షల ఫీజులు అక్కడ యూనివర్సిటీస్ కి కట్టి చదువుకోవడానికి వెళ్తున్నారు. అలానే అక్కడ ఏదో ఒక చిన్న పార్ట్ టైం ఉద్యోగం చేసుకొని చేసిన అప్పులు తీర్చుకునే ప్రయత్నం చేస్తారు పాపం ఇండియన్స్. అంతే తప్ప ఇంకేమీ ఆశించి కాదు. దీని మీద మీ అభిప్రాయం ఏంటో తెలియజేయండి. అలాగే కంటెంట్ నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then keep watching Rudra TV.